ఏం కమిట్మెంట్ సార్? ఎప్పుడు కమిట్మెంటు?
User day evening evening
ఏమిది సార్, ఏమిది బిజినెస్సా? మీరు బిజినెస్సా ఇది? కమిట్మెంట్ చేశారు కంపెనీ కంపెనీస్ కూడా.
నేను సిక్స్టీన్త్ తక్కువలో నేను ఇవ్వలేను మేడం.
ఈఎంఐ పేమెంట్ పెండింగ్ ఉంది సార్, ఈఎంఐ పేమెంట్ పెండింగ్ ఉంది, పే చేసేసి క్లియర్ చేయండి
ఈఎంఐ పేమెంటే పెండింగ్ ఉంది మేడం, ఈఎంఐ పేమెంటే పెండింగ్ ఉంది నాకు తెలుసు.
సార్.
ఈఎంఐ పేమెంట్ నేను సిక్స్టీన్త్కి చేయగలుగుతాను.
మీరు మీరు ప్రాబ్లమ్స్ చెప్పొద్దు సార్, మీరు ప్రాబ్లమ్స్ చెప్పొద్దు ఇక్కడ, వినిపిస్తుంది కదా సార్?
చెప్పకపోతే ఏం చేయమంటారు? ఇంకా చెప్పకపోతే ఏం చేయమంటారు చెప్పండి మేడం. నా మీరు అడిగిన దానికి రీజన్ చెప్పాను నేను
ఏం చెప్పకపోతే సార్ పేమెంట్ చేయండి సార్, పేమెంట్ కావాలా సార్?
మేడం. వన్ మంత్ వన్ మంత్ మాత్రమే
మాట వద్దు సార్, మాట వద్దు సార్, మాట వద్దు, మాట వద్దు సార్, పేమెంట్ చేయండి సార్.
నేను చేయను చేయను
ఏం సార్?
నేను ఇప్పుడు ఇప్పుడు చేయలేను మేడం, సిక్స్టీన్త్ చేస్తాను.
మాట్లాడండి ఇక్కడ మేనేజర్తో మాట్లాడండి.
ఎవరితో ఎవరితోనైనా మాట్లాడతాను మేడం, ఎవరితో అయితే.
హలో,
హలో,
నికేష్ మాట్లాడుతున్నారండి?
అవునండి
kreditbee నుంచి మాట్లాడుతున్నాం. ఈఎంఐలు ఎందుకు పెండింగ్లో ఉంది మీది?
మేడం. ఎన్ని ఈఎంఐలు పెండింగ్ ఉన్నాయి మేడం?
ఒక ఈఎంఐ పెండింగ్లో ఉంది కదా.
ఒక ఈఎంఐ మేడం. మేనేజరేనా మీరు మాట్లాడేది?
చెప్పండి.
ఈ kreditbee మేనేజరా లేదంటే other agency madam?
credit B Credit B Credit B
Credit B manager. Okay madam, ఒక చిన్న విషయం నేను అడుగుతాను. నిన్న కూడా నాకు ఫోన్ చేశారు, నిన్న ఈవినింగ్ కూడా చెప్పాను మేడం. ఒక్కరు ఒకసారి నేను చెప్పేది వినండి, తర్వాత మీరు మీరు చెప్పేది నేను కూడా నిన్నటి నుంచి వింటున్నాను. ఒక్కరోజు చెప్పేది వినండి మేడం. ఫో టోటల్ నైన్, ఒక నిమిషం మేడం, మేడం ప్లీజ్ వాయిస్ తీసుకోండి.
ఏం చెప్పారు?
Total nine E M Is, yes or no madam?
Yes,
Nine E M Is total four E M Is time to time payment అయిందా?
అయ్యింది. Four E M Is time to time, time before కూడా అయ్యింది. అవును,
టైం బిఫోర్ ఎప్పుడైంది మేడం? టైం బిఫోర్ అంటే ముందరైనా కానీ మీరు కాదని
బిఫోర్ టైం ముందు మీ టైం కన్నా ముందుగా ఇరవై మూడు రోజులు ముందుగా చేశారు, ఇరవై నాలుగు రోజులు ముందుగా చేశారు. మీ మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఆన్ టైంలో చేశారు.
ఆన్ టైంలో అయింది అయింది లే ఏది పెండింగ్ లేదు కదా.
అవును అవును,
ఇన్ టైము ఇంకా కూడా ప్రొఫైల్ మీ దగ్గర ఉండే ఉంటుంది నా ప్రొఫైల్.
లేదు.
ఇంకా కూడా చాలా వరకు తీసుకో ఉన్నాను, కట్టేస్తున్నాను, ఆన్ టైంలో కట్టేస్తున్నాను, టోటల్లీ ఆన్ టైం కట్టేస్తున్నాను.
ఓకే,
ఒకే ఒక ఈఎంఐ మేడం. ఈ ఈఎంఐ ఒకటే నాకు కొంచెం డిఫికల్ట్ ఎక్కడ వచ్చిందంటే శాలరీలో డిఫికల్ట్ వచ్చింది మేడం. నాకు సెవెంటీన్త్కి శాలరీ పడుతుంది, కానీ సిక్స్టీన్త్ లోపల నేను ఎవరో ఒకరిని అడిగి ఒకరిని అడిగినాను, సిక్స్టీన్త్కి వేస్తామన్నారు. నా శాలరీ వచ్చిన తర్వాత వాళ్ళకి పంపించుకుంటాను.
సిక్స్టీన్త్ వరకు నాకు టైము అడుగుతున్నానే కానీ నేనేం కట్టనని చెప్పి నేను చెప్పట్లేదు కదా మేడం. ఒకవేళ మీరు అడిగేది అంత సీరియస్, ఒక్క నిమిషం,
ఓకే, బట్ అది మాకు ప్రాబ్లం ఏం కాదు కదండి, అది మీకే కదా ప్రాబ్లం అవుతుంది.
నా ప్రాబ్లం అయినప్పుడు మేడం
మీ సిబిల్ మీద ఎఫెక్ట్ అవుతుంది, మీరు మెయింటైన్ చేస్తున్న సిబిల్ మీద ప్రాబ్లం అవుతుంది కదా,
ఓకే అదే మేడం నేను చెప్తున్నాను, సిబిల్ అనేది నాదే కదా డౌన్ అవుతుంది. నేను అది సిబిల్
మీకే అవుతుంది. కానీ మాకు కూడా నష్టమే కదా అది.
ఎట్లా
మీకు సిబిల్ డౌన్ అవుతుంది, మాకు కూడా నష్టమే కదా.
ఎట్లా మేడం నాకు అది
మీకు ఇచ్చిన ఆన్ టైం ప్రకారంగా పేమెంట్ కట్టకపోతే మాకు కూడా నష్టమే అది, మా కంపెనీకి కూడా లాసే.
ఎట్లా మేడం మీకు కంపెనీకి మీరు దానికి పెనాల్టీ ఛార్జెస్ యాడ్ చేస్తారు కదా?
అవునండి, మీకు డ్యూ డేట్ ప్రకారంగా లోన్ ఇచ్చారే కానీ మీకు ఎప్పుడో మీరు ప్రకా మీ ఇష్ట ప్రకారంగా లోన్ కట్టండి అని ఇవ్వలేదు కదా కంపెనీ.
అంటే మేడం మేడం నేను చాలా
మీరు అలాంటప్పుడు విష ఓకే, మీరు చెప్పేది నేను అర్థం చేసుకున్నాను. ఒక ఈఎంఐ నాది పెండింగ్ ఉంది కదండి, ఇంకా అంతకు మించి లేదు కదా అన్నారు. ఓకే, కానీ దానికి మేము పెనాల్టీ యాడ్ చేసాము, మాకు నష్టం లేదు అని అంటున్నారు. కానీ రిమూవ్ చేసిన తర్వాత మాకు నష్టమే కదా. ఇప్పుడు మీకు ఆల్రెడీ పెనాల్టీ రిమూవ్ చేసాము, అది మాకు నష్టమే కదా.
మేడం
పెనాల్టీతో కట్టండి అని చెప్పట్లేదు కదా కంపెనీ.
ఓకే మేడం, ఇప్పుడు మీరు చెప్పారు పెనాల్టీ రిమూవ్ చేసిందని, thank you. నేను నేను ఇప్పుడు టైం ఈరోజు డేట్ ఎంత madam? Thirteenth. Three days madam, నేను వారం రోజులు అంటున్నా. త్రీ డేస్ నాకు నా దగ్గర అమౌంట్ కానీ నా అకౌంట్లో నేను కట్టకుండా ఉంటే మీరు చేసేదాన్ని ఆల్రెడీ మీకు గూగుల్ పే ఏమంటారు గూగుల్ పే నుంచి కూడా మీకు ఇచ్చున్నాను అనుకుంటా కదా, ఇది కట్ చేసుకునే దానికి. దాంట్లో అమౌంట్ ఉంటే మీరు కట్ చేసుకుని ఉండేవాళ్ళు కదా మేడం. త్రీ టైమ్స్ ట్రై చేశారు, దాంట్లో అమౌంట్ లేకే కట్ కాలేదు. నా బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ లేక కట్ కాలేదు. బ్యాంక్ అకౌంట్ అకౌంట్కి సిక్స్టీన్త్న పడుతుంది మేడం.
మీకు ఎవరు ఇచ్చారు సార్ ఆటో డెబిట్? ఎవరు పెట్టారు సార్?
మేడం గూగుల్ పే నుంచి మీకు స్క్రీన్ షాట్ చూపించమంటారా? నేనైతే నేను దాన్ని ఏమి చేయలేదు. టెన్త్న నేను అసలు ఏమి చేయలేదు. గూగుల్ పే నుంచి kreditbee నుంచే ఫెయిల్డ్ వచ్చింది, ఫెయిల్డ్ ఫెయిల్డ్ వచ్చింది.
ఇది డ్యూ డేట్ టెన్త్, ఓకేనా? టెన్త్ మీది డ్యూ డేట్.
అవునండి,
త్రీ టైమ్స్ యూపీఐడి నుంచి డెబిట్ చేయడానికి మీరు ట్రై చేశారు, గూగుల్ పే నుంచి ట్రై అవ్వలేదు.
గూగుల్ పే నుంచి నేను నేను ట్రై చేయలేదు.
ఆటో డెబిట్ ఆప్షన్ పెట్టారు అని ఆటోమేటిక్లీ డెబిట్ అయ్యేటప్పుడు మీకు యూపీఐడి నుంచి మీకు కాదు, డైరెక్ట్ మీకు ట్రాన్సాక్షన్ అయ్యింది అని చెప్పి మీకు టెక్స్ట్ మెసేజ్ మాత్రమే వస్తుంది.
నైన్త్ అయితే ఓకే మేడం, నాకు నే నేనైతే నేనైతే టెన్త్కి నేనైతే అసలు గూగుల్ పే నుంచి నేనైతే ఏది చేయలేదు.
టెక్స్ట్ మెసేజ్ మాత్రమే.
కానీ ఫెయిల్డ్ ఫెయిల్డ్ త్రీ త్రీ వచ్చింది.
మీరు ట్రై చేయలేదు అని అంటే మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ట్రై చేయి ఉండొచ్చు చేసి ఉండొచ్చు.
ఎవరు ఎవరు చేయలేదు మేడం, ఎందుకంటే నా ఫోన్ నా దగ్గర ఉంది. నేను వేరే దగ్గర సెక్యూరిటీ జాబ్లో సెక్యూరిటీ ఇన్ఛార్జ్ చేస్తున్నాను, అక్కడే నాకు శాలరీ రావాల్సి ఉంది. దానివల్ల నాకు ప్రాబ్లం అయిందే. కానీ ఇంతకు ముందు నాకు అయిందంటే ఫ్రెండ్స్ ఉన్నారు, ఇచ్చారు మేడం. ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఇప్పుడు ఇవి ఉన్నాయి, పండగలు ఉన్నాయి కాబట్టి మీకు తెలుగు అర్థమవుతుంది కదా మేడం. ఓకే, పండగలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ దగ్గర కూడా లేకుండా ఉంది. లేదంటే మా ఫ్రెండ్స్లో ఎవరో ఒకరిని అడిగి నేను ఇచ్చి కట్టేసేవాడిని.
మా ఫ్రెండ్స్ కూడా పండగలు ఉన్నాయి, అందరు మ్యారేజ్ ఫ్రెండ్స్, దానివల్ల ఇబ్బంది అవుతుంది అనేది చెప్తున్నాను
పండుగలు ఉన్నాయి, పబ్బాలు ఉన్నాయని చెప్పి మీరు డిలే పెడితే నేనేం చేయగలను చెప్పండి?
మేడం. నేను డిలే అంటే కొన్ని కొన్ని యూట్యూబ్లో కూడా కొన్ని కొన్ని చూస్తున్నాం మనం, మ్యాక్సిమం సంవత్సరం డిలే ఉండేటివి ఉన్నాయి. మా మా వాళ్ళ దగ్గరే ఒక అతను పెండింగ్ మీరు
సరే, మీరు పదహారో తారీఖు అంటున్నారు కదా, పదహారో తారీఖు ఎన్ని ఎన్ని రోజులు ఉంది? ఇంకా మూడు రోజులే కదా ఉండేది. ఎన్నో ఎంతవరకు టైం చేస్తారు చెప్పండి?
అవును మేడం,
ఏ టైం వరకు పే చేస్తారు?
పదహారో తేదీ పదహారు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ లోపల చేసేస్తాను మేడం. ఈవినింగ్ ఫైవ్ లోపల మీ ఈవినింగ్ లోపల ఈవినింగ్కి ఫైవ్ వన్ మినిట్ మేడం.
ఈవినింగ్ వరకు ఆఫ్టర్ కావాలి.
నాకు సేమ్ ఇదే ఆఫర్లో కానీ ఉంటే సిక్స్టీన్త్ ఫిఫ్త్ ఫిఫ్త్ లోపల నేను పేమెంట్ చేసి మీకు అప్డేట్ చేస్తాను. ఒకవేళ వీలైతే రేపు ఎల్లుండి కూడా చేస్తాను.
ఓకే.